కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా mallikarjuna mutya గురించే చర్చ నడుస్తోంది. చాలా చిన్న వయసుగా కనిపించే ముత్య అనే యువకుడికి లక్షలాది మంది ఫాలోయింగ్ చూస్తే మతిపోతోంది. అసలు ముత్యాను యువకుడు కాదు, స్వామి అనాలేమో. ఎందుకంటే ముత్య ఆశీస్సుల కోసం, ముత్య దర్శనం చేసుకుని ఆయన చెప్పే ప్రవచనాల కోసం వేలాది మంది బారులు తీరుతున్నారు. కేవలం 23 సంవత్సరాల యువకుడి పాపులారిటీ, స్థానిక ప్రజలు, భక్తులు అతనిపై చూపించే భక్తి, గౌరవం చూసి అందరూ షాక్ అవుతున్నారు. ఎమ్మెల్యేలు సైతం కుటుంబంతో సహా కాళ్లపై మోకరిల్లి అతని ఆశీర్వచనం అందుకుంటున్నారు. ఇంతకీ ఎవరి మల్లికార్జున్? మల్లికార్జున్ ముత్యాగా ఎలా పేరు వచ్చింది? ఎక్కడ ఉంటారు? ఎమ్మెల్యేలు ఎందుకు ఆయన కాళ్లు మొక్కారు? ఇంత చిన్న వయసులో ఇవన్నీ ఎలా సాధ్యమయ్యాయో తెలియాలంటే వాచ్ this story. Mutya అసలు పేరు మల్లికార్జున్. కర్ణాటకలోని యాదగిరి జిల్లా షహాపూర్లోని మొహల్లా రోజా అనే చిన్న పట్టణానికి చెందినవారు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో మల్లికార్జున్కు మంచి పేరు ఉంది. ఆయనకు చెప్పుకుంటే తమ సమస్యలు తీరిపోతాయనే ధైర్యం, మల్లికార్జున్ చేయి పడితే తమ జీవితం బావుంటుందనే విశ్వాసంతో అక్కడి వారంతా ఆయన్ను కొలుస్తున్నారు. ఆ ప్రాంతంలో మహిమలున్న వ్యక్తులను నడిచే దేవుళ్లుగా భావిస్తూ గౌరవంగా ముత్యాలు అని పిలుస్తారు. మల్లికార్జున్ కూడా భవిష్యత్తు చెప్పడం, ఏమైనా సమస్యలను ముందే ఊహించి హెచ్చరించడం వంటివి చేస్తున్నారు. ఆయన ఆశీస్సులు పొందిన వారికి మంచి జరుగుతుంది. అలా ఉత్తర కన్నడ ప్రజలు ఆయనను మల్లికార్జున్ ముత్యాగా పిలుచుకుంటున్నారు. ఆ విధంగా ముత్య అనతి కాలంలోనే మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నారు. mallikarjuna mutya తండ్రి హనుమంతరాయ ముత్య కొంతకాలం క్రితం మరణించారు. ఆయన బ్రతికున్నప్పుడు మంచి ప్రవచనకర్తగా పేరుగాంచారు. ప్రవచనాలతో పాటు తన వద్దకు వచ్చి సమస్యలు చెప్పుకునే ప్రజలకు పరిష్కారాలు చెప్పడం, వారిని ఓదార్చడంలో హనుమంతరాయ ముత్యకు ఎంతో మంచి పేరుండేది. ఆయన మరణానంతరం రెండవ కుమారుడైన mallikarjuna mutya తన తండ్రి బాటలో పయనించి భవిష్యత్తును అంచనా వేయడం కష్టమని చెప్పిన వారికి ప్రతిస్పందించడం, వారి సమస్యలకు పరిష్కారం చెప్పడం, ఆశీర్వచనాలు అందించడం ద్వారా ఇప్పుడు తన తండ్రిని మించిన తనయుడిలా ఎదిగారు. ఒక చిన్న పల్లెటూరుగా ఉన్న మొహల్లా రోజా గ్రామం ఇప్పుడు మొత్తం ప్రపంచానికి తెలిసిపోయింది. తండ్రి ఉన్నప్పుడు కేవలం వారి మఠానికి నేరుగా వచ్చిన వారు మాత్రమే అక్కడి అద్భుతాలు చూసి నమ్మకం పొందేవారు. హనుమంతరాయ ముత్య ఆశీర్వచనం అందుకునేవారు. కానీ ఇప్పుడు డిజిటల్ యుగం కావడంతో mallikarjuna mutya సోషల్ మీడియాలోనూ ఫేమస్ అయిపోయారు. యావత్ కర్ణాటకతో పాటు దాదాపుగా అన్ని రాష్ట్రాల్లోనూ సోషల్ మీడియా ద్వారా అందరికీ సుపరిచితమయ్యారు. mallikarjun mutya భక్తి, సహాయం, సహకారం, ఓదార్పు కారణంగా ఆ ప్రాంతంలో మఠానికి మంచి పేరు వచ్చింది. ముత్య మఠానికి బడా రాజకీయ నాయకులు కూడా వచ్చి వెళ్తుంటారు. కర్ణాటక రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు తెలంగాణ, ఏపీ ప్రజాప్రతినిధులు కూడా ముత్య భక్తులే అంటే ఆశ్చర్యం అవసరం లేదు. తెలంగాణలోని తాండూరు ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ముత్యను కలిసి భార్యతో సహా ఆయన కాళ్లకు మొక్కి ఆశీర్వచనం అందుకున్నారు.
మఠంలో నిత్యాన్నదానం ద్వారా పగలు రాత్రి తేడా లేకుండా అక్కడికి వచ్చే భక్తులకు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. మఠం నిర్వహించే జాతరలో ముత్య నిప్పులు తొక్కడం, ఆయన మహిమలు చేయడం చూసి ఆయన్ను వెంబడిస్తున్నారు. ఆ ప్రాంతంలో ఏదైనా వ్యాపారం కొత్తగా ప్రారంభించాలంటే ముత్యను ఆహ్వానించి ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుపుతున్నారు. చిన్న పిల్లలను ఆయన చేతుల్లో పెట్టి ఆశీర్వదించాలని కోరుతుంటారు. అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ, విద్యా సమస్యలకు ముత్య పరిష్కారం చూపుతాడని నమ్ముతున్నారు. ముత్య ఎక్కడికి వెళ్ళినా ఒక ముఖ్యమంత్రి వెళ్ళినట్టు భారీ కాన్వాయితో వెళ్తుంటారు. తన కారుకు ముందు ఒక 30, వెనుక ఒక 30 కార్లతో వెళ్తూ ఉంటారు. ఎప్పుడూ మఠంలో ఒక 1000 మంది భక్తులు ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. బళ్ళారి, బీదర్ ప్రాంతాల్లో ముత్య మరింత ఫేమస్ అయ్యారు. కొత్తగా పెళ్లి చేసుకున్న, కారు కొనుక్కున్న ముత్య మఠానికి వెళ్లాల్సిందే అన్నంతగా అతనికి అభిమానులు మారిపోయారు. ఇలా 23 ఏళ్ల ముత్యను అభిమానించే వారితో పాటు ఆయనను ప్రశ్నించేవారు లేకపోలేదు. ముత్య జిమ్మిక్కులతో, వింత ప్రవర్తనతో ప్రజలను మోసం చేస్తున్నాడని, భక్తుల గుడ్డి నమ్మకమే అతనిని ఈ స్థాయికి పెంచిందంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. ఇంత డిజిటల్ యుగంలోనూ ఇలాంటి అబద్ధాలు నమ్మడమేంటని సోషల్ మీడియాలో ముత్యాను విమర్శిస్తున్నారు. అలాగే ముత్య ఎవరిని డబ్బులు అడగడని అక్కడికి వెళ్ళొచ్చిన వారు చెప్తున్నారు. ఆయన ముందు నిల్చున్న వ్యక్తి పేరు, వారి తల్లిదండ్రుల పేర్లు కూడా చెప్పేస్తాడట. ఎవరి వల్ల అయినా ద్రేట్ అంటే అది కూడా చెప్పేస్తాడంటూ ముత్య అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు.